రోజు నిన్న, సారీ, ఎయిటీన్త్ రోజు నిన్నటి రోజున పారెల్లి శైలజ అనే కుడకుడ నివాసి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇట్లా తన యొక్క భర్త ఆ, సురేష్ అని వాళ్ళ భర్త సెవెంటీన్త్ రోజు ఈవినింగ్ ఆర్థిక కారణాలు, అదేవిధంగా తాగుడుకు బానిసై ఆ, తన ఇంట్లోని బెడ్రూమ్లోనే ఆ, చున్నీతో ఊరేసుకొని చనిపోయాడని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఎస్ఐ గారు కేసు నమోదు చేసుకొని ఆ, బాడీని పిఎంఈకి తరలించి పిఎంఈ చేసే క్రమంలో అదేవిధంగా సాక్ష్య కథనం ప్రకారం వెరిఫై చేసుకుంటే ఆ, అది అనుమానాస్పదం కనిపిస్తుంది. దాని మీద ఈరోజు ఉదయం ఈ పారల్లి శైలజ ఎవరైతే కంప్లైంట్ ఉందో ఆమెను ఉమెన్ ఎస్కార్ట్ సాయంతో పోలీస్ స్టేషన్ పిలిపించి విచారిస్తే ఆమె తన యొక్క కుమారుడితో కలిసి భర్త రోజు తాగి వచ్చి వేధించడం వలన ఆ వేధింపులు తాళలేక ఇతన్ని ఏ, లేకుండా చేసుకుంటే మనం స- సంతోషంగా జీవి జీవించవచ్చు అనే ఉద్దేశంతో ఇద్దరు కలిసి ఆ, అతని మర్మాంగాలను పిసికి ఆ తర్వాత ఒక చున్నీతో మెడను గట్టిగా లాగడం వలన చనిపోవడం జరుగుతుంది. ఈ ఆత్మ ఈ చంపిన తర్వాత దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించాలనే ఉద్దేశంతో ఒక చీరతోటి అదే వాళ్ళ ఇంట్లోనే బెడ్రూమ్లో వేలాడదీసి ఆత్మహత్య జరిగిందని చెప్పి అందరికీ చెప్పడం జరుగుతుంది. మనకు కంప్లైంట్ కూడా ఇట్లా ఆయనకు ఆయనే ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి ఇవ్వడం జరిగింది. బట్ దర్యాప్తులో భాగంగా ఆ, నేరస్తురాలు పోలీసులు తీసుకురావడం, ఆమె ఒప్పుకోవడం జరిగింది. ఆ, ఈరోజు ఆ, ఎవరైతే ఉన్నారో ఆ భార్య వాళ్ళ కుమారుని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకుని ఈరోజు రిమాండ్ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
అంటే వీళ్ళ
ఇంతకుముందు ఎటువంటి కేసులు లేవు.
అంటే భర్త మీద కే భర్త మీద కేసు ఉన్నట్టు తెలుస్తుంది సార్, వాస్తవేనా సార్?
భర్త భర్త రెగ్యులర్గా వచ్చి తాగి ఇబ్బంది ఇబ్బంది పెడుతుండు అనేది విషయం.
మృతుడి మీద కేసు ఉన్నట్టు తెలుస్తుంది, వాస్తవేనా సార్? ఇంతకుముందు?
భార్యాభర్త మధ్యలో చిన్న పెట్టి ఇష్యూస్ ఇంతకుముందు అయినాయి. కౌన్సిలింగ్లో భాగంగా కౌన్సిలింగ్ చేస్తే వాళ్ళు మామూలుగా సెట్ అయిపోయినారు.
ఈ కారణం ఏదైనా ఇంకేమన్నా కారణం?
కారణం ప్రస్తుతానికైతే అదే. ఇంకా లోతుగా కూడా విచారిస్తున్నాం. ఫర్దర్ కూడా ఆ, దర్యాప్తులో ఉంది. తదుపరి విషయాలు వెల్లడిస్తాం.